జై కుర్మా, జై బోలో బీరప్ప స్వామికి. నా పేరు చౌదరపల్లి పర్వతాలు కుర్మ. నేను హైదరాబాద్ నుంచి వచ్చినాము. ఓయి కుర్మ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కరీంనగర్ జిల్లా మండలం రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామ విలేజ్లో వీరప్ప స్వామి గుడి దర్శనం చేయడం జరిగింది. దాన్ని మేము ఇక్కడ చూసి మా కుల బంధువులకు మద్దతు తెలపాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి రావడం జరిగింది. ఇలా మేము ఇక్కడ జరిగిన విషయాన్ని చూస్తే మాకు చాలా బాధగా ఉంది. ఈ గుడి ప్రదర్శన చేసి మళ్ళీ ఈ రోజు నుంచి పూజ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ వచ్చి ఈ కుల బంధువులు అందరి మధ్యలో మేము ఇక్కడ ఉండి ఈ రోజు ఇక్కడ వీళ్ళ రెడ్డిలతో కూడా జరగడం జరిగింది. వాళ్ళు పెద్ద మనిషి చేసుకొని మాకు ఆ రోజు మీ తాతలు ఇచ్చిన భూమి మూడు ఎకరా మూడు గుంటలు అంటున్నారు. మీరు పెద్ద మనిషి చేసుకొని మాకు పది గుంటలు ఇస్తే సంతోషం అని మేము మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాము. దీనివల్ల మీకు నష్టం కాదు, దేవుడు దానికి పది వంతులు మీకు ఇస్తాడు. మీరు చిన్నగా చిరిగి పెద్దగా చేయకుండా పెద్ద మనిషి చేసుకొని మీ తాత ఇచ్చిన మూడు గుంటలు కాకుండా కొంచెం ఎక్కువ ఇచ్చి మా కుల బంధువులు చూసుకుంటే మీ కడుపులో పెట్టి మేము కూడా చూసుకుంటాము. ఆ దేవుడు కూడా మీకు ఎప్పుడు చూసుకుంటాడు. ఈ గుడి కూడా మీ తాతలు కట్టిన గుడి కాబట్టి మీకు కూడా అందులో భాగస్వామ్యం ఉంటుంది. మీరు మేము ఆ రోజు నుంచి కూడా మా తాతల ముత్తాతల నుంచి కూడా మేము అందరం కలిసి రెడ్డిసు కురుమలు అందరూ కలిసి మేము బతికినాం కాబట్టి మా గొర్రెలు, భూమి, వ్యవసాయం అందరి మీకు మాకు అందరూ పొత్తుంటుంది. ఇది మనసు చేసుకొని మీరు దీన్ని పెద్దగా చేసుకోకుండా మాకు పది గుంటలు ఇచ్చి దీన్ని పెద్దగా గుడి చేసుకుందాము. మీరు అందరూ మేము అందరం కలిసి ఉందాము. దీన్ని ఇంతతో పొడిచకుండా తగ్గించుకోవాలని మేము ఈ రెడ్డి కులస్తులు ఇక్కడ ఉన్న భూస్వాములు మేము తెలియపరుస్తున్నాము. మేము మిమ్మల్ని వేడుకలు ఏంటంటే మాకు పది గుంటలు ఇవ్వండి, పెద్ద మనసు చేసుకొని పది గుంటలు ఇవ్వడం వల్ల మీకేమో దేవుడు తక్కువ ఏమి చేయడు, ఎక్కువ ఎక్కువ చేస్తాడని మేము కోరుతున్నాము. జై కుర్మా.